Hi friends, welcome to my channel Hasini vlogs అండి. ఈరోజు వచ్చేసి థర్స్డే వ్లాగ్ అండి. థర్స్డే అయితే మా పిల్లలకైతే ఈ విధంగా లీవ్ అండి. ఈ విధంగా ఎగ్జామ్స్ అయితే ప్రాక్టీస్ చేస్తున్నారు. మా అబ్బాయి చిన్నోడండి, ఏదో పెద్ద ఇంట్రెస్ట్గా అయితే చేస్తున్నాడు. చదివేది కాసేపు అండి, కానీ ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తాడండి. కాసేపు చదివినా కూడా మా అబ్బాయి అండి చదువుతూనే ఉంటాడు ఈవినింగ్ నుంచి. పెద్ద అబ్బాయి కానీ స్లోగా చేస్తాడు. కానీ థర్డ్ క్లాస్ కదండి, కొంచెం ఎక్కువ అయితే ఉంటుంది. ఏదో ఒక వర్క్ అనేది ఇస్తాడు, ఏదో ప్రాజెక్ట్ వర్క్, వర్క్ షీట్ ఏదో ఒకటి కంపల్సరీగా ఇస్తారు. తను వచ్చి ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇక్కడ వాళ్ళు ఒకటి సైడ్ ప్రాక్టీస్ చేస్తుంటే ఇక్కడ కిచెన్లో అయితే నేను వంట అయితే చేస్తున్నానండి. మా హస్బెండ్కి ఈరోజు పూజ చేస్తే లేట్ అయిపోయింది, వంట అయితే ఏం చేయలేదు. అందుకు లెమన్ రైస్ అయితే చేస్తున్నాను. ఇక్కడ నేను ఈ విధంగా అయితే లెమన్ రైస్ సింపుల్గా చేస్తున్నానండి. ఎక్కువ ఏమి వేయలేదు, అల్లం పేస్ట్ అవేం వేయలేదండి. జస్ట్ పచ్చిమిర్చి అలా యాడ్ చేసేసి ఆయిల్లో మిరపకాయలు వేసేసి జస్ట్ అలా లెమన్ వేసి సింపుల్గా అయితే చేస్తున్నాను. అంత టైం అయితే లేదండి, 10 మినిట్స్ అయితే ఉంది. 10 మినిట్స్లో నేను చాలా ఫాస్ట్గా చేయాలి, మళ్ళీ టైం అయితే అయిపోతుంది. మా హస్బెండ్ బయట అయితే తినరండి, చాలా కష్టం తన తినడము. ఇంకా ఆ రోజు బయట తినేస్తే ఇంకా ఆ రోజు తనకి ఇంకా ఒకటేలా ఉంటుంది, ఎలానే ఉంటాడు. అందుకు బయట అయితే తినడు. ఇంట్లో ఏదైనా లేకున్నా పచ్చడి వేసుకొని అయినా తినేసి వెళ్తాడు, లేకుంటే పెరుగైనా కల్పిస్తాను, పెట్టుకునేసి బాక్స్లో పోతాడు. ఈ విధంగా లేట్ అయిపోతుంది. టిఫిన్ కూడా ఏం చేయలేదండి, ఇంకా ఇదే రైస్ ఒకటి పెట్టేశాను ఫాస్ట్గా. ఫస్ట్ రైస్ చేసుకునేస్తే ఏదో ఒకటి అయితే చేయొచ్చు అనేది నేను ముందేస్తే లేదా లేస్తానే ఫస్ట్ రైస్ పెట్టేస్తాను. ఈ విధంగా గబగబా అయితే చేస్తున్నానండి. ఈ విధంగా వీడియో కూడా సరిగా తీయడానికి కావట్లేదు, ఏదో జస్ట్ అలా అయితే పెట్టి తీస్తున్నాను. ఇంకా బ్యాగ్లో అయితే పెట్టేస్తున్నాను. రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది. బాక్స్ పెట్టేస్తే రెడీగా ఉన్నారండి వెళ్ళడానికి. ఈ విధంగా ఇదే టిఫిన్ కూడా మాకు ఇదే అండి. ఇంకా మేమే కదండి, ఇంకా నిదానంగా కొంచెం లేట్గా అయితే చేసుకుంటాను. పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి ఏదో ఒకటి అయితే తినేస్తారు, లేట్ అయినా ఏం కాదు. ఈ విధంగా బాక్స్కి అయితే పెట్టాను. ఇంక ఇప్పుడైతే పాలు తాగేసి వెళ్తారండి. బూస్ట్ కల్పిస్తాను, బూస్ట్ లేదా హార్లిక్స్ ఏదైనా ఉంటే కల్పిస్తాను, అదైతే తాగేసి వెళ్తాడు. టిఫిన్ అంటే తక్కువ అండి, దోశ అది ఏదైనా చేసినప్పుడు మాత్రమే తింటారు. ఇడ్లీ దోశ ఆ టైం మాత్రం, మిగతా చపాతీ పూరి అవేం మార్నింగ్ పూట తినరండి. మళ్ళీ నైట్ చేస్తే తింటాడు కానీ మార్నింగ్ అయితే తినడు. ఇంకా కాబట్టి ఇంకా ఏదో ఒకటి అనేసి ఇలా లెమన్ రైస్ చేసినా తింటాడు. కానీ బాక్స్కి నేనేం కర్రీ చేయలేదు కాబట్టి ఇదే బాక్స్కి అయితే పెట్టించేసాను. ఇంకా మా హస్బెండ్ వెళ్ళారండి. ఒక సైడ్ మా పిల్లలు అయితే చదువుతున్నారు. నేను ఇక్కడ కిచెన్లో అయితే నిదానంగా క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను. ఇది ఈసారి అయితే ఇది క్లీన్ చేస్తున్నాను, స్పూన్స్ అవి వేసుకుంటాం కదండి. ఎందుకంటే ఇది 10 డేస్కి ఒకసారి క్లీన్ చేస్తున్న వైట్ మరకలు అనేది పడుతూ ఉన్నాయి. మాదైతే సాల్ట్ వాటర్ అండి, బోర్ వాటర్ చెప్పాను కదా. ఇక్కడ ఈ కాలనీ వాళ్ళు ఉంటారు కదా, ఈ లేఅవుట్ తరపున వాళ్ళైతే వాటర్ అయితే వదులుతారు.
మాకు బోర్ అవి ఏమి ఉండవండి, జస్ట్ వాళ్ళే వదులుతారు. మంత్లీ ఇంత అమౌంట్ అనేది ఇస్తాము. ఇక్కడ వచ్చేసి అదే క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. లేకుంటే మళ్ళీ ఇది చూడండి లైట్గా సిలుము అయితే అప్పుడే పట్టేసుకుంటూ వస్తుంది. ఎందుకంటే స్పూన్లలో ఉంటాయి కదండి, ప్రతి ఒక్క రోజు స్పూన్ తుడుచుకుంటూ పెట్టలేము కదా, తొందర తొందరగా చేసుకుంటాం కాబట్టి అలానే పెట్టేస్తుంటాము. అందుకే ఇలా 10 డేస్కి 1 వీక్ అయితే క్లీన్ చేస్తూ ఉంటాను. ఇలా చేయడం వల్ల ఏ సిమ్ ఉన్నా మొత్తం ఆరు కాసేపు పెట్టేసి పెడితే సిలుము అవేమి ఉండవండి, పట్టకపోతుంది. సిలుం పట్టేదాన్ని కూడా అది ఒక లిక్విడ్ అయితే అదేదో ఉంటుందండి, అది స్ప్రే చేస్తే కాసేపు ఒక 2 మినిట్స్ అలా పెట్టి తుడిచేస్తే పోతుంది. అది కూడా నేను యూస్ చేస్తాను అప్పుడప్పుడు, ఎక్కడన్నా ఎక్కువ సిలుం పట్టినప్పుడు ఆ విధంగా అయితే చేస్తాను. డీప్ క్లీనింగ్ అయితే ఏం చేయలేదులేండి, జస్ట్ అలా తుడిచేసి మళ్ళీ పెట్టేస్తున్నాను. డీప్ క్లీనింగ్ అంటే అది 1 మంత్ 2 మంత్స్కి ఒకసారి అయితే పూర్తిగా పెట్టేసుకుంటాను. అప్పుడు మొత్తం ట్యాప్స్ అవి అయితే క్లీన్ చేస్తాను. చెప్పాను కదా కిచెన్లో కొంచెం అయితే చేంజ్ చేశానండి అంతా. అండ్ ఇది కూడా తీసి బయట పెట్టేశాను, ఎందుకంటే కొంచెం సన్లైట్కి అయితే పెడితే బాగా గ్రోత్ అవుతుంది, బాగుంటుందండి. అలానే పెట్టేస్తే అది వాడిపోయినట్టు ఉంటుంది, దానికి ఏం అంత ఎనర్జీ అయితే ఉండదు. ఇంకా వాటర్ అయితే చేంజ్ చేసేసి ఇక్కడైతే కాసేపు పెడుతున్నాను. ఉదయం ఎండ వస్తుంది కదా, అది బాగుంటుంది కదా అనేసి అలా అయితే పెట్టేశాను. ఇది జస్ట్ అండి నేను ఒక చిన్న మొక్క కట్ చేసి అయితే అలా పెట్టాను. చాలా బాగా గ్రోత్ అవుతుంది. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఫస్ట్ కట్ చేస్తానే భూమిలో పెట్టి నాటితే బతకలేదు అనేవాళ్ళు ఈ విధంగా అయితే ఒక బాటిల్లోనో ఏదో ఒక దాంట్లో వేసేసి అలా కట్ చేసిన తర్వాత అలా పెట్టారనుకో 1 మంత్ 2 మంత్స్కి అలా వేర్లు అయితే వస్తాయి. ఆ తర్వాత కావాలంటే మీరు వేరే పాట్లో చేంజ్ చేసి అయితే నాటుకోవచ్చు. ఈ బాటిల్ వచ్చేసి మా హస్బెండ్కి ఆఫీస్లో అయితే ఇచ్చారండి, ఏదో గిఫ్ట్ లాగా ఇచ్చారు వాటర్ బాటిల్. కానీ అది ఏం యూస్ చేయం కదండి, గ్లాస్ బాటిల్ యూస్ చేయలేం కదా అనేసి నేనైతే ఈ విధంగా అయితే కిచెన్లో అయితే పెట్టుకున్నాను షో ఐటెం కింద. ఈ విధంగా స్టోన్స్ రాళ్ళు అయితే తెచ్చుకున్నాను నర్సరీకి వెళ్ళి, ఈ విధంగా అయితే సెట్ చేసుకున్నాను. నాకు చాలా బాగా అనిపించింది. తీసుకోవాలండి ఇంకా గాజు పాట్స్ అనేది తీసుకోవాలి నిదానంగా. నేనైతే బయటికి వెళ్ళట్లేదు, ఏదన్నా బయటికి వెళ్ళినప్పుడు అలా ఏదన్నా నచ్చితే అయితే ఖచ్చితంగా తెచ్చుకుంటాను. మా హస్బెండ్ అడిగి ఒక్కోసారి తీయిస్తారండి, ఒక్కోసారి ఎందుకు అవి ఎందుకు ఇవి ఎందుకు, కొంచెం కష్టం కదా మేనేజ్ చేసుకోవడానికి, పిల్లలు ఉన్నారు అది అంటారు. కానీ నేనేం విననండి, నాకు నచ్చితే కనుక అడిగి తిట్టించుకొనైనా అడిగి అయితే తెచ్చుకుంటాను. ఈ విధంగా బయట పెట్టి కాసేపు అలా వాటర్ చల్లి పెట్టేసామంటే అది బాగా అయితే కనిపిస్తుంది. డైలీ ఏం పెట్టాల్సిన అవసరం లేదండి, 10 డేస్ 1 వీక్ అలా పెట్టేస్తే సరిపోతుంది. నేను 2 వీక్స్ కూడా పెట్టేస్తాను, ఒక్కోసారి మర్చిపోతాను. నేను మా కిటికీ సైడ్ కాబట్టి పెట్టేదండి, నేను కిటికీ ఓపెన్ చేస్తాను కాబట్టి సన్లైట్ అయితే పడుతుంది. ఇంకొచ్చేసి ఈ కబోర్డ్ అయితే పెట్టేసాను. మా పిల్లల బట్టలు ఉన్నాయి కదా, అవి అయితే నీట్గా మడతేసి పెట్టేశాను.
మా పిల్లలు నేను తీస్తేనే నీట్గా ఉంటుందని ఏదైనా వర్క్ చేసుకున్నప్పుడు తీసుకోపోండి అని చెప్తాను కదండి, అప్పుడైతే ఇష్టం వచ్చినట్లు లాగేస్తారు, ఇది కావాలి అది కావాలనేసి. ఇది వచ్చేసి నేను చెప్తున్నా కదా, షీట్ అయితే తీసుకున్నాను. ఇంతకుముందు రెంట్ హౌస్లో ఎక్కువ ఉన్నాను కదా, అక్కడ న్యూస్ పేపర్స్ అనేది యూజ్ చేసేదాన్ని. ప్రతిసారి చెత్త అనేది ఎక్కువ పడిపోయేదండి. అందుకు నేను ఇవైతే తీసుకున్నాను. మా పిల్లల ఇవి చిన్న డ్రాయర్లు అవి ఉంటాయి కదండి, ఫ్యాన్స్, చిన్న నైట్ వేర్ ఫ్యాన్స్, అవి అయితే నేను ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. ఈజీగా తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది, నీట్గా కనిపించకుండా లోపల ఉంటుంది కదా అనేసి. ఈ యూనిఫామ్ అండి, యూనిఫామ్ మెయిన్లీ ఇలా పెడితే వాళ్ళు ఎమర్జెన్సీ తీసుకోవడానికి ఉంటుంది అనేసి ఈ విధంగా సైడ్ అయితే పెట్టేశాను. నాప్కిన్ కూడా సైడ్ అయితే పెట్టేస్తాను. ఇంకా కొన్ని మడతేసేటి ఉన్నాయండి, అవి కూడా మడతేసి పెట్టేయాలి. నాప్కిన్స్ అవి ఉతికేసాను, స్కూల్ లేదు కదండి ఇప్పుడు ఉతికేసాను, వేరే చోట అయితే పెట్టాను, అవి అయితే సెట్ చేయాలి. ఇంకా ఇది ఒక్కటేలేండి క్లీన్ చేసింది, ఇంకా మిగతా ఉన్నాయి. ఇదైతే మా హస్బెండ్ బట్టలు అండి. మా హస్బెండ్ బట్టలు కూడా ఈ విధంగా అయితే ఐరన్కి ఇచ్చాను. ఈ మంత్ అయితే నేను చేయలేదండి, 10 డేస్కో 20 డేస్కి నేనే చేసేదాన్ని. ఇప్పుడు నాకు అంత టైం లేదనేసి నేనైతే చేయలేదు. ఐరన్ వాళ్ళకి ఇచ్చేసి వచ్చాను, వాళ్ళైతే చేశారు. ఈ విధంగా అయితే అన్నీ సర్ది పెట్టుకున్నాను. తనవి కూడా ప్రతి ఒక్క రూమ్లో నేనైతే ఇవైతే తెచ్చుకున్నానండి. ఎందుకంటే ఇవి తీసుకునడం వల్ల చాలా బెటర్, బొద్దింకలు కానీ ఏమైనా పురుగులు అనేవి చేరవు. వెంటనే ఒక క్లాత్ తీసుకొని అలా తుడిచేస్తే సరిపోతుంది. అలానే చేయాల్సిన అవసరం అయితే ఏముండదు. ఇది వచ్చి గిఫ్ట్ బాక్స్ అండి. నేనైతే వీటికైతే యూజ్ చేస్తాను. ఒక నీట్గా సైడ్కి ఉంటుంది కదా. ప్రతి ఒక్క రూమ్లో ఇలా కొన్ని కలర్స్ అయితే తీసుకున్నాను. మొత్తం కిచెన్లో, బెడ్రూమ్స్లో టోటల్ అన్నీ ఇవే పెట్టేశాను. ఇంకా క్లీనింగ్ ప్రాసెస్ అయితే ఉందండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి అయితే క్లీన్ చేసుకుంటూ వస్తున్నా. అన్నీ ఒకే రోజు చేయడానికి చాలా కష్టం కదండి, అందుకు ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి అయితే క్లీన్ చేసుకుంటూ ఒక సైడ్ వాళ్ళని చదివిస్తా ఇలా అయితే చేసుకుంటున్నాను. ఇదైతే ఒక బాక్స్ అండి. నేను గ్యాస్ బుక్, ఇవి కరెంటు బిల్లులు, వాటర్ బిల్లు ఎక్కడంటే అక్కడ పెట్టేస్తున్నాను అనేసి ఇదైతే తెచ్చి మా హస్బెండ్ రూమ్లో అయితే పెట్టేశాను. ఏదైనా ఉన్నా కూడా అక్కడైతే పెట్టేస్తాను, మళ్ళీ వెతుకులాడకుండా ఉండాలనేసి ఆ విధంగా అయితే ఒక సైడ్ బాక్స్ అని అయితే పెట్టేసుకున్నాను. ఇదైతే కొంచెం పెద్ద సైజ్ అండి మా కబోర్డ్స్, అందుకు నేను ఈ విధంగా కట్ చేసి యాడ్ చేసేసి పిండిలు కొట్టేసి అయితే పెట్టేశాను. ఇలా చేస్తే ఇంకా కొంచెం పొడవుగా వస్తుంది కదా, సరిపోతుందని అలా పెట్టేశాను. ఇవి జీన్స్ అన్నీ ఐరన్ చేసి కూడా పెట్టేశానండి. అన్నీ సార్ బయట ఇచ్చేసాను. పైన ఫైల్స్ ఏదైనా పేపర్స్ ఉండేటివి పైన అయితే పెట్టేస్తాను. ఇవన్నీ ఐరన్ బట్టలు అండి. ఐరన్ బట్టలు వచ్చేసి ఇంకా కొన్ని ఉన్నాయి, మెయిన్ అవసరమైనవి మాత్రం ఇచ్చాను. ఈ మిగతావి అయితే నేనైతే చెయ్యాలి. చెప్పాను కదండి, ఈ విధంగా అయితే నాకు అవసరం పేపర్స్, ఏదైనా పిల్లల ఫీజులు కట్టిన మొత్తం అనేది ఒక బాక్స్లో, ఏదైనా కీస్ ఉన్నా అవన్నీ ఇలా ఒక బాక్స్లో పెట్టేశాను. మళ్ళీ మాటికైతే ప్రతిసారి వెతుకులాడుతూ ఉండాలి. నేను ఎక్కడంటే అక్కడ పెట్టేసి మర్చిపోతుంటారు. అది కాక పిల్లలు ఉన్నారు కదండి, వాళ్ళైతే ఎక్కడంటే అక్కడ పడేస్తారు. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఓల్డ్ శారీ ఉందండి. ఓల్డ్ శారీస్ నేను యూజ్ చేయనటువంటి ఇలా డ్రెస్ అయితే కుట్టించుకున్నాను. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ హౌస్ ఓపెనింగ్కి కొన్ని బ్లౌజ్ పీస్ తెచ్చిన మిగిలిన బ్లౌజ్ పీస్లో నేను ఈ విధంగా స్టిచ్చింగ్ చేసి అయితే పెట్టుకున్నాను. డ్రెస్ అయితే చాలా బాగుందండి. ఈ విధంగా ఇంకా కొన్ని ఉన్నాయి, ఇచ్చి కుట్టాలి. ఇది ఫస్ట్ ఎలా ఉంటుందని ఒకటైతే కుట్టించి చూశాను. ఈ విధంగా కుట్టించుకున్నాను, చాలా బాగుంది. ప్లెయిన్ శారీ కదండి, లుక్ అయితే చాలా బాగా అనిపించింది. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా థ్రెడ్ పెట్టించుకుంటే ఏదన్నా లూజ్ ఉన్నా కూడా అడ్జస్ట్ అవుతుందని పెట్టించుకున్నాను. Okay friends, bye.